దోస్తులందరికీ నమస్తే. మరిన్ని మంచి ముచ్చట్లతో మీ ముందుకు వచ్చిన. గ్రామ పంచాయతీ సంబంధించిన విషయాలు మాట్లాడుకుందాం. కొత్తగా గెలిచిన సర్పంచులు కొన్ని చోట్ల హుకుములు జారీ చేయడం, కొంచెం పరుష పదజాలం వాడడం, ఆదేశాలు జారీ చేసినట్టు మాట్లాడడం చేస్తున్నారని సోషల్ మీడియాలో, పేపర్లలో అక్కడక్కడ వచ్చింది. అయ్యా, మీరు మంచిగా వినండి నా ముచ్చట్లు. సర్పంచ్ కావచ్చు, ఉప సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, మీకు సంబంధించింది మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇదివరకు పాలన చేసిన వాళ్ళు ఉన్నారు, సెక్రటరీలు కావచ్చు, వేరే అధికారులు కావచ్చు, వాళ్ళు పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. మీరు సంబంధించిన ఇక్కడ సర్పంచ్ సంబంధించిన పాలకవర్గము, అటు అధికార వర్గము రెండు కూడా జోడెడ్లు లాగా మీరిద్దరికి ఒకరికొకరు సమన్వయం, సాన్నిహిత్యం కలిసి ఉంటేనే అభివృద్ధి అనేది ఈజీగా జరుగుతుంది. ఈగోలకు పోయి వాళ్ళు మీ మీద చూపెట్టినా, మీరు వాళ్ళ మీద చూపెట్టినా ఆ గ్రామం కుంటుపడుతుంది అభివృద్ధి. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనకు తెలియకపోతే అధికారులను తెలుసుకుందాం, అధికారులు తెలియకపోతే సర్పంచ్లు మాట్లాడుకుందాం. ఒకరికొకరి కోఆర్డినేషన్లా, సమన్వయంలా ఇదివరకు తెలిసిన మేధావులతో కలిసి చర్చించుకొని పని చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఇక ఏమంటారు, ఇంట్లోనే ఈ పోరు తలపెట్టినట్టు ఇంట్లో పోరు అది అంతా చెప్పదరం ఉండదు, పెద్ద గొప్పగా ఉంటుంది. కాబట్టి అధికారులైనా సర్పంచ్లైనా కూడా ఒకరికొకరు సమన్వయంతో మీరు మాట్లాడుకొని సామరస్యంగా చర్చించుకొని ఊరికి ఏం అవసరం అని పనులు చేయండి తప్ప, ఇది ఎట్లా అంటే అది ఎట్లా, నేను చెప్పింది చేయలే అని నువ్వు అనుడు, నేను చెప్పింది చేయలే అని ఇది అనుడు, ఇది అని చేయకుర్రి. కొంచెం దూకుడుగా వ్యవహరించకుర్రి. ఎందుకంటే ఇప్పుడే అయిపోలే, 5 ఏండ్ల పాలన ఉన్నది. మనం 5 ఏండ్లు ఉంటాం, మళ్ళీ తర్వాత 5 ఏండ్లు ఉంటాం ఉండమో తెలియదు. అధికారులు ఎప్పటికుంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు పాలక వర్గానికి. కాబట్టి మనం ఉన్నా లేకపోయినా మన 5 ఏళ్ళ పాలకు సంబంధించిన పాలన మళ్ళీ తర్వాత తరానికి మార్గదర్శకంగా నిలిచి కనబడాలి తప్ప లొల్లులు పంచాయతీలు అనే చెప్పి రావద్దని దయచేసి కోరుకుంటున్నా. Thank you friends.